శ్రీకాళహస్తీశ్వర శతకంలోని పద్యం. ఏ వేదంబు పఠించెలూత భుజగం ఏ శాస్త్రములు సూచే దానే విద్యాభ్యాసనం బునర్చగరి చెంచే మంత్రముహించే బోధావిర్భావ నిదానముల్ చదువులయ్యా కావు నీ పాద సేవాశక్తియే కాక జంతు తతికిన్ శ్రీకాళహస్తీశ్వర. ఓ పరమేశ్వర, సాలెపురుగు ఏ వేదములు చదివింది అంటే, ఓ పరమేశ్వర, ఓ పరమాత్మ, సాలెపురుగు ఎటువంటి శాస్త్రములు చదివింది, ఏ విధమైనటువంటి చదువులు చదివింది, సర్పము ఏ శాస్త్రములు అభ్యసించింది అంటే, సర్పము పాము అది ఏ శాస్త్రాలను చదువుకున్నది, ఏనుగు ఏమి నేర్చుకున్నది, అదేవిధంగా అడవుల్లో నివసించేటటువంటి ఏనుగు తాను ఏమి నేర్చుకున్నది, ఎరకలవాడైన తిన్నడు ఏ మంత్రాన్ని పఠించినాడు అంటే, తిన్నడు పరమశివుని భక్తుడు. అదేవిధంగా ఏనుగు పరమశివుని జంతువైనా కూడా భక్తి కలిగినటువంటిది, పాము కూడా అంతే, సాలెపురుగు అంతే. అదేవిధంగా వీళ్ళంతా కూడా నీ యొక్క మంత్రాలు ఏం చదివినరు అని అర్థం. వీరందరూ మోక్షప్రాప్తికై నిన్ను సేవించితిరే తప్ప వారికి ఏమీ తెలియదు. అయితే భక్తితో నిన్ను నమ్ముకొని వాళ్ళు కొలిచిండ్రు అంతే తప్ప ఏ స్వార్థం లేకుండా అవి జంతువులైనా కూడా, అదేవిధంగా ఎరకలవాడు అయినా కూడా తన యొక్క మనసును నీకు అర్పించాడు. ఎలాంటి స్వార్థం లేదు వాళ్ళ లోపల, ఎలాంటి శాస్త్రాలు కూడా వాళ్ళు చదువుకోలేదని ఇక్కడ అర్థం. నీ మోక్షమును పొందుటకై మోక్షప్రాప్తిపై నిన్ను సేవించితిరే తప్ప వారికి ఏమీ తెలియదు. అంటే వాళ్ళకు మోక్షం కావాలి, భగవంతుడు మాకు కనిపించాలి అనేటటువంటి భక్తితోనే నిన్ను కొలిచిండ్రు. అదేవిధంగా ఈనాటి కాలంలో మరి ఆ విధమైనటువంటి వాళ్ళు లేరు. నాకు ధనం కావాలి, ఆస్తులు కావాలి, అంతస్తులు కావాలి అనేటటువంటి వాళ్ళే ఈ కాలంలో ఉన్నారు. కాబట్టి భగవంతుడు వాళ్ళకు కనిపించడు. ఇలాంటి స్వార్థం లేనటువంటి జంతువులు కానివ్వండి, అదేవిధంగా ఎరుకలవాడు కానివ్వండి, భక్తితో కొలిచిండు కాబట్టి వాళ్ళకు మోక్షం కలిగేటట్లు చేసిండు పరమశివుడు. నీ మోక్షమును పొందుటకు చదువులే కావాలటయ్యా. అదేవిధంగా భగవంతుని మోక్షం కావాలంటే ఒక చదువులే కాదు, భక్తితో కొలవాలి, మనసును భగవంతునికి అర్పించాలి. అలాంటప్పుడు భగవంతుడు మనకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. కాదు, జీవకోటి అంతయు మోక్షం నందుటకు నీ భక్తి ఒక్కటే చాలు. చదువుల వల్లను జ్ఞానం వల్లను మోక్ష ప్రాప్తి సిద్ధించున. కాదు, చదువులే కావాలా? మరి జీవకోటికి అంతటి కూడా మోక్షం కావాలంటే భగవంతుని గురించి మంచిగా ధ్యానించాలి, భగవంతుని మనసులో నిలుపుకోవాలి, ఆ పరమేశ్వరుణ్ణి నిత్యం కొలుస్తూ ఉండాలి. ఆ విధంగా చేసినప్పుడే భగవంతుడు మనకు మోక్షాన్ని ఇస్తాడు, అన్నీ కూడా మంచిగా జరిగేటట్లు చేస్తాడు. అంతేగాని స్వార్థంతో భగవంతుని పూజిస్తే ఏమీ రాదని ఇక్కడ అర్థం. నీ యందు నిలుపు నిశ్చల భక్తి ఒక్కటే మోక్ష మార్గం సర్వేశ్వర. అంటే నీ అందు భక్తిని కొలిస్తే నీవే మోక్షాన్ని ప్రసాదిస్తావు ఓ భగవంతుడా అని ఇక్కడ అర్థం ఈ పద్యం యొక్క సారాంశం. భగవంతుని ఎప్పుడు కూడా స్వార్థంతో పూజించొద్దు, నిశ్చలమైనటువంటి భక్తితో పూజించాలి. స్వార్థంతో పూజిస్తే అది భక్తి కానే కాదు. మన యొక్క మనసును భగవంతునికి అర్పించాలి, అంతే తప్ప నాకు ధనం కావాలి, ఆస్తులు కావాలి, అంతస్తులు కావాలి అనేటటువంటి వాడిని భగవంతుడు ఎప్పుడు కూడా చూడడు. ఈనాడు ఆస్తులు ఉంటాయి, అంతస్తులు ఉంటాయి, రేపు ఉండవు. శాశ్వతమైనటువంటివి కావు ఆస్తి అంతస్తులు అనేటటువంటివి. భగవంతుని యొక్క ప్రేమ శాశ్వతం, భగవంతుని యొక్క ఆప్యాయత మనకు శాశ్వతం. అందుకోసం భగవంతుని ఎప్పుడైనా కూడా స్వార్థంతో పూజించకుండా నిర్మలమైనటువంటి మనసుతో పూజించాలి. అలాంటప్పుడు మనకు భగవంతుడిని మంచిగా చూడడం జరుగుతుంది.